హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చండీ హోమం చేయించుకున్నాం దుర్గాష్టమి రోజు దసరా పండుగ. ఇగో చండీ హోమం చూడండి ఎంత బాగా అయిందో చండీ హోమం.
హోమగుండం పైన పసుపు కుంకుమ అక్షంతలు.
మా బాబు గిట్ట కూర్చొని పూజల చండీ హోమం చేయించుకుంటుంది. నలుగురు దంపతులు కూర్చొని చేయించుకున్నారు చండీ హోమం. ఎంతో పుణ్యమండి చండీ హోమం. చూసిన వారికి గిట, చేసిన వారికి, చూసిన వారికి అందరికీ మేలు జరుగుతుంది. చండీ హోమం చూసిన వాళ్ళకైనా చేయించుకున్న వాళ్ళకైనా ఎంత మంచిదండి చండీ హోమము.
ఓం నమో విక్షేభ్యో దేవానాందేభ్య స్వాహా.
ఓం నమో విచింవత్యేభ్యో దేవానాగుమృతయేభ్య స్వాహా.
ఓం నమో ఆనీరసేభ్యో దేవానాగుమృతయేభ్య స్వాహా.
ఓం నమామి వక్తేభ్యో దేవానాగుమృతయేభ్య స్వాహా.
ఓం రామే
येषां పురుషాణాం येషాం పశూనాం మా భేర్మా రోమో येషాం కించనామోద స్వాహా.
ఓం యాతే రుద్ర శివాదనో శివా విశ్వాహ
శివారుద్రస్య భేషజే తయా నో మృజీవసే స్వాహా.
రాగముద్రాయ తపసే కవర్తనే క్షయద్భీరాయ ప్రపరామహే మధు.
పితారశమధద్విపదే చతుష్పదే విశ్వం పుష్ణం గ్రామే అస్మిన్ నాతురగ్గు స్వాహా.
ఓం ప్రణాదోరుద్రోతనామయస్కృతిక్షయద్భీరాయ సావిదేవతే.
నిత్యం జయో సమరరాజే పితా సదశామ తవ రుద్ర ప్రణీతో స్వాహా.
ఓం మానో మహాంతమమానో అర్వకం మానక్షంతమమానక్ష.
మానోవదే పితరం మోత మాతరం ప్రియామానస్తనువో రుద్రరీరిష స్వాహా.
ఓం మానస్తో వేదన హేమానాశమానో గోచమానో అశయ
వీరాన్మానో రుద్రమామితో వజేర విశ్వంతో నమసా విదేవతే స్వాహా.
ఆరాధ్యే గోప్నాథ
తతః కారే సముత్పత్య గగనం స్మామదానేతు కరాభ్యాం తన్నినానేన ప్రాస్వానాసే తిరోహితా స్వాహా. అట్టాట్టాः శివశివం శివదూతే చకారः తైషబ్దైరసురాష్ట్రేషు శుంభ కోపం పరయో స్వాహా. దురాత్మం తిష్టతిష్టైర్వ్యాజహారాంబికా యదా తజానేత్యమిహితం దేవైరాకాశసంస్థితైः స్వాహా. శుంభో నాగత్యా శక్తిర్ముక్తా స్వాతానిభీషణ ఆయాంతే వన్యకూటా.
పిల్లలు ఈయన శ్రీరాముని పిలుచుకో. ఇక్కడ ఎదురుకేసి ఏరా.
అటు తీసుకుపోండి పిల్లల్ని.
ఏ ఇటురా, ఇటు తీసుకో.
బయట బయట బయటకు వెళ్ళిపో.
ఉంటారు రెక్కతాను.
అక్కడ అక్కడ తీసుకుపోండి.
అటు
అటుకోండి, బయటకు వెళ్ళిపోండి.
పడేస్తారు.
ఇది కూడా వేయాలి. అడుగుదాం, ఇది వేయచ్చా? చీర పెట్టాలి.
వేస్తారో లేదో.
వేసేసాక దాని మీద పోస్తారు.
చీర పెట్టాలి ఫస్ట్.
చీర.
అడగండి అడగండి.
ఆగండి ఆగండి. అందరి కళ్ళకు నీళ్ళు పెట్టుకోండి. ఆచమ్య ప్రాణ శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః,
పాస్ చేయండి.
నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. హోమ సంపూర్ణ సాఫల్యతా సిద్ధ్యర్థం పూర్ణావతిం భవిష్యే పూర్ణావతి దేవతాభ్యో నమః. దాని మీద పసుపు కుంకుమ వేయండి. పూర్ణావతి
గంధం పరికల్పయామి.
పసుపు కుంకుమ అన్నట్టు. పసుపు కుంకుమ.
ఇంకెక్కువ ఏం కాదు.
ఎక్కువ వేస్తే
పూజార్థి అక్షతాన్ నమస్కారాన్ సమర్పయామి నమః. ఒక రెండు పూలు వేయండి.
పువ్వులు తీసుకోండి. దేవుడు చేపిస్తున్నాడమ్మా.
అందరూ కూడా రెండు చేతులతో నమస్కరించుకోండి, ముట్టుకొని. ఇప్పటి వరకు మనం చేసిన యాగాలు, చండీ యాగం ఫలం మొత్తం దాంట్లో
ముట్టుకోలేము మేము ఇక్కడ. వాళ్ళు ముట్టుకున్నాకు నువ్వు తెస్తావు కదా ఇట్లా.
ఓం యా ఫలనేర్యా
ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూదాస్నానో
పట్టుకొని.
మూర్ధానం
దివో అరతిం పృथिव्या वैश्वानरमृताय जातमग्न्यो कविगो सम्राजमद सञ्जनानामासन्नामात्रजनयन्त देवाः
ఆ ప్లేట్ పోసింది.
सर्वं वै पूर्णाहुतिः सर्वमेवाप्नोति। अथो इयं वै पूर्णाहुतिः अस्यामेव प्रतिष्ठति स्वाहा। पूर्णाहुति मुहूर्तः शुभमुहूर्तो अस्तु।
పట్టుకోండి. ఏకాచ మే
త్రిస్రశ్చ మే పంచ మే సప్త చ మే నవ చ మ ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మ ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతి. చండికా దేవి మాతా కీ.
యజ్ఞదేవతాయ నమో నమః. విఘ్నేశ్వర దేవతాయ నమో నమః.
హోమగుండం పైన పసుపు కుంకుమ అక్షంతలు
అక్కడ వేయండి పసుపు కుంకుమ
గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, అమృతోపహార నైవేద్యం పరికల్పయామి నమః.
ఆజ్యనివేదనం.
నాలుగు సార్లు వేసి ఐదో సార్లు మొత్తం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ
చండీ హోమము పూర్ణాహుతి అయిందండి ఇప్పుడే. అందరికి ఎంతో మేలండి. చండీ హోమం చేయించుకుంటే చాలా మంచిదండి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.